Studio N Telugu ఛానల్ నూతన క్యాలెండర్ను తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రామ్ కుమార్ రెడ్డి ఇరువురు మాట్లాడుతూ స్టూడియో ఎన్ తెలుగు క్యాలెండర్ చాలా బాగుందని ప్రశంసించారు. ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా క్యాలెండర్లోని మంచి ముహూర్తం చూసుకుంటారని, అలాంటివి అన్నీ కూడా స్టూడియో ఎన్ తెలుగు ఛానల్ క్యాలెండర్లో చక్కగా ముద్రించారని కొనియాడారు. అదేవిధంగా వార్తలు కూడా చాలా చక్కగా ఉంటాయని, ఏ పార్టీకి కొమ్ము కాయకుండా నిజాయితీగా వార్తలు ప్రసారం చేస్తారని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రామ్ కుమార్ రెడ్డి అన్నారు. అలాగే studio N Telugu chairman doctor Chaluvadi Laxman గారికి, జిల్లా ప్రజలకు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై పుష్కలంగా ఉండాలని రామ్ కుమార్ రెడ్డి అన్నారు. అలాగే రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లా వాసులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. స్టూడియో ఎన్ వారి ఈ క్యాలెండర్ అందంగా, అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దటం మంచి పరిణామం. అవసరమైన తిథులు ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి అందరికీ పనికొచ్చే విధంగా. అలాగే మా వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని, ఆ తల్లి దీవెనతోనే మా చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు అబ్జర్వర్గా ఉండి చిన్న దెబ్బలతో కోలుకొని త్వరగా ఆయనకి ఇష్టమైన ప్రజల మధ్య ఉండాలని, ఆరోగ్యంతో కలకాలం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.